రిటైర్మెంట్ ప్రకటించిన స్టార్ క్రికెటర్ గ్రూప్ వన్ పరీక్ష తేదీ ప్రకటించిన టీఎస్పీఎస్సీ టీడీపీ జనసేన ఉమ్మడి సౌఫేరు జెండా ఘనంగా తిరుపతి ప్రెస్ క్లబ్ లో ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవం ఇరవై ఆరు ఫిబ్రవరి నిర్వహించారు ఈ సందర్భంగా మన తిరుపతి ప్రెస్ క్లబ్ లో నూతన కమిటీని ఏర్పాటు చేశారు ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు తపస్వి మురళిరెడ్డి మాట్లాడుతూ మన తిరుపతి ప్రెస్ క్లబ్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని విజయవంతంగా మూడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నందుకు ఆనందంగా ఉందని ఇటీవల వరుసగా జర్నలిస్ట్ పని జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరించారు ఒక్కరోజు ఒక్కరోజు కేటాయించలేమా ప్రతి నెల ప్రతి నెల అనా మీరు ఒక డేట్ చెప్పండి రెండు నెలలు మూడు నెలలు అనేది అయితే వద్దు ప్రతి నెల ఒక రోజు అని చెప్పండి ఆ రోజు ఎవరైతే మీడియా మిత్రులు అందరూ అందరూ రిపోర్టర్లే నిన్న ఆంధ్రజాతీయ వల్ల జరిగిందని కాదు ఈనాడోళ్ళు జరిగిందని కాదు రేపు వద్ద సాక్షి జరగచ్చు ఆ తర్వాత టీవీ ఫైవ్ వల్ల జరగచ్చు మనకు జరగచ్చు ఎవరికైనా జరగవచ్చు ఎవరైనా రిపోర్టర్ అంటే రిపోర్టరే వాళ్ళకు తోకలేముండవు ఏ చిన్న మీడియా అయినా సరే ఏ పెద్ద మీడియా అయినా సరే ఎవరైనా సరే మన జాతీయ స్థాయిలో ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్పాడు రిపోర్టర్ అంతే దానికి వేరే పదం అనేది లేదు ఏ ప్రభుత్వం వచ్చినా లేకపోయినా ప్రభుత్వ అధికారులు పోలీసులు ఏ యంత్రాంగమైనా పని చేయాలంటే మీడియా కరెక్ట్గా ఉండాలి తళితుల అభిరుద్ధి ఒక్క జనసేన పార్టీ ద్వారానే సాధ్యమని జనసేన పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉన్నారని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇంచా తంగిల ఉదయ శ్రీనివాస్ అన్నారు గొల్లపురోల పట్టణం ఎస్సి పట్టినందు స్థానిక జనసేన పార్టీ నాయకులు గనక తాతజీ ఆధ్వర్యంలో ఇంచా తంంగెల ఉదయ శ్రీనివాస్ సమక్షంలో భారీ స్థాయిలో పార్టీకి చేరికలు జరిగాయి పక్కా వ్యూహంతో తెలంగాణ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆంధ్రాస్పై ఫోకస్ పెట్టింది ఈ క్రమంలో రాష్ట్ర పార్టీ పగ్గాలు వైఎస్ఆర్ కూతురు చర్మిలోకి అప్పగించింది కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి షర్మిల దుగురుగా వ్యవహరిస్తున్నారు వరుస సమావేశాలు జరుపుతూ పార్టీ శ్రేణిలో జోష్ నింపుతున్నారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నది స్వయంగా తన సోదరుడి అయినా ఏమాత్రం ఆలోచించకుండా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తుంది అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది ఈ క్రమంలోనే ఇవాళ ఇంద్రమ్మ అభయం పేరుతో మొదటి గ్యారంటీ ప్రకటించింది ఈ పథకం కింద ప్రతి పేద కుటుంబానికి నెలకు ఐదు రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు అనంతపురం పట్టణంలో ఏపీసీసీ నిర్వహించిన న్యాయ సాధన సభ భారీ బహిరంగ సభలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఆమె ఈ ప్రకటన చేశారు అనంతరం ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశానికి పురాదులు వేసిందని అన్నారు మెట్టు మెట్టు కట్టుకుంటూ నిర్మాణం చేసిందని చెప్పారు ఇవాళ కాంగ్రెస్ ప్రకటించిన పథకం ప్రతి ఇంటికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు మళ్ళీ రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్ తోని సాధ్యం రాష్ట్రం ఏర్పడిన పది ఏళ్లలో పది అడుగులు కూడా ముందుకు పడలేదని షర్మిల అన్నారు ఆర్బీఐ ఆంక్షలతో సతమతమవుతున్న డిజిటల్ చెల్లింపుల సంస్థ పేటిఎం పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది కంపెనీ తన బోర్డు పునర్నిర్మించింది పార్ట్ టైం నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా విజయశేఖర్ శర్మ బయదొలిగినట్లుగా పేటిఎం మాత సంస్థ వన్ నైన్టీ సెవెన్ కమ్యూనికేషన్ సోమవారం ప్రకటనలో వెల్లడించింది బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి ఘన విజయం సాధించింది ఇంగ్లాండ్ వికెట్ల తేడాతో ఓడించింది ఈ గెలుపుతో టీమిండియా వరల్డ్ పట్టికలో రెండో స్థానంలో కొనసాగుతుంది కాగా ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం ఇంగ్లాండ్ టీం భారత్ వచ్చింది హైదరాబాద్ లో జరిగిన తొలి టెస్టు లో భారత్ ఓడిపోగా మిగతా మూడు మ్యాచ్ గెలిచి సిరీస్ కైవసం చేసుకుంది నాలుగో టెస్ట్ లో విజయంతో పాయింట్ పట్టికలో రెండో స్థానంలోనే కొనసాగుతుంది టీమిండియా మొత్తం ఎనిమిది మ్యాచ్ల్లో ఐదు గెలిచింది భారత్ దీంతో పాయింట్ల పర్సంటేజ్ యాభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు నుంచి అరవై నాలుగు పాయింట్ ఐదు వరకు పెరిగింది వరల్డ్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో న్యూజిలాండ్ అగ్రస్థానంలో ఉంది తాత్కాలిక ప్రతిపదికన యువతను సైన్యంలో చేర్చుకునే అగ్నిపథ్ పథకాన్ని తమ అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రకటించారు ఈ పథకాన్ని ప్రకటించే నాటికి భర్తీ ప్రక్రియలో ఉత్తీర్ణులై నియామక పత్రాల కోసం ఎదురుచూసిన రెండు లక్షల మందికి తక్షణం ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆయన లేఖ రాశారు న్యూజిలాండ్ బ్యాటర్ పైస నీల్ వాగ్నర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు వాగ్నర్ అంతర్జాతీయ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించారు స్వదేశంలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి ఆస్ట్రేలియాతో జరగనున్న టెస్ట్ సిరీస్ అనంతరం వాగ్నర్ ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి చేసిన వాగ్నర్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు వాగ్నర్ కేవలం టెస్టులు మాత్రమే న్యూజిలాండ్ కు ప్రాతినిధ్యం వహించాడు ఇప్పటివరకు తన కెరీర్ లో అరవై నాలుగు టెస్టులు ఆడిన ముప్పై ఏడు ఏళ్ల వాగ్నర్ రెండు వందల అరవై వికెట్లు పడగొట్టాడు టెస్టులో అత్యధిక వికెట్లు పడగొట్టిన ఐదో కివీస్ బౌలర్ గా వాగ్నర్ కొనసాగుతున్నాడు గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి టీఎస్పీఎస్సీ మరో కీలక ప్రకటన చేసింది రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల ప్రిలిమినరీ పరీక్షలను జూన్ తొమ్మిది నిర్వహించినట్లు ప్రకటించింది పేపర్ లీకేజ్ తో పాటు ఇతర కారణాల వల్ల గత ప్రభుత్వం రెండు వేల ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసిన విషయం తెలిసిందే నాటి నోటిఫికేషన్ల పోస్టులకు అదనంగా మరికొన్ని జోడించి తాజాగా మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్ జారీ చేసింది ప్రస్తుతం వీటి దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది మార్చి పద్నాలుగు చివరి తేదీగా ప్రకటించింది ఈ నెల ఇరవై ఎనిమిద తేదీన టీడీపీ జనసేన పార్టీలు ఉమ్మడిగా బహిరంగ సభను నిర్వహిస్తున్నాయి తాడేపల్లిగూడెంలో ఈ సభ జరగనుంది ఈ సభకు జెండాగా నామకరణం చేశారు సభకు సంబంధించిన పోస్టును టీడీపీ జనసేన నేతలు ఆవిష్కరించారు ఉమ్మడి సభ ఏర్పాటులో ఇరు పార్టీల నేతలు నాదెన్ల మనోహర్ ప్రతిపాటి పుల్లారావు నిమ్మల రామనాయుడు వొలసెటి శ్రీనివాస్ తీర్తల్లో పరిశీలించారు ఈ సందర్భంగా నాదెన్ల మాట్లాడుతూ జెండా ద్వారా ఉమ్మడి కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పారు తాడేపల్లిగూడెంలో అద్భుతమైన సభను నిర్వహించున్నామని తెలిపారు వుల్టన్ హెడ్లైన్స్ మరొకసారి ఘనంగా తిరుపతి ప్రెస్ క్లబ్ లో ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవం జనసేన పార్టీలోకి భారీ చేరికలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మల్లి కాంగ్రెస్ తోనే సాధ్యం వైయ్ శర్మిల కీలక వ్యాఖ్యలు చైర్మన్ పదవికి రాజీనామా చేసిన పీటీఎం బాస్ వరల్డ్ ఛాంపియన్షిప్ పాయింట్ పట్టికలో భారత్కు రెండో స్థానం మే మోస్తే అగ్నిపథ రద్దు మల్లికార్జున కాజన్ కర్కే కీలక వ్యాఖ్యలు రిటైర్మెంట్ ప్రకటించిన స్టార్ క్రికెటర్ గ్రూప్ వన్ పరీక్ష తేదీ ప్రకటించిన టీఎస్పీఎస్ఈ టీడీపీ జనసేన ఉమ్మడి సౌపై జెండా ఇవి వాళ్ళ బులెటిన్ హెడ్లైన్స్ కీప్ వాచింగ్ స్టార్ వెట్టివి